పులుపు ఇష్టమైన ఎవరికైనా ఫస్ట్ ఫేవరెట్ ఉండేది ఈ గోంగూర పచ్చడి అండి. మళ్ళీ ఈ గోంగూర పచ్చడిలో రెండు రకాలు, రెండు టేస్ట్లు. పచ్చిమిరపకాయతో చేసింది, ఎండుమిరపకాయతో చేసింది, రోటి పచ్చడి, ఊర పచ్చడి. గోంగూర పచ్చడి ఎలా చేసినా ఫేవరెట్ అనుకోండి, కానీ స్పెషల్ గా నాకు ఈ పచ్చిమిర్చితో చేసిన రోటి పచ్చడి చాలా ఇష్టం అండి. ఫస్ట్ పాన్ లో ఆయిల్ వేసి అందులో 3/4 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో కొంచెం ఉప్పు, 4 వెల్లుల్లి, గోంగూర పేస్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. నేను ఇండియా నుంచి వచ్చినప్పుడే మా మమ్మీ ఒక 50 కట్టలు గోంగూర కొంచెం ఉప్పేసి మగ్గపెట్టి సీల్ ప్యాక్ చేసి పంపించారండి. అందుకే నాకు గోంగూర పచ్చడి చాలా ఫాస్ట్ గా అయిపోద్దండి. నార్మల్ గా అయితే 2 గోంగూర కట్టలు పడతాయండి. సెకండ్ టైం పోపుకి అదే పాన్ లో కొంచెం ఆవాలు, జీలకర్ర, 2 స్పూన్స్ మినప్పప్పు, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ గోంగూర పచ్చడి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే ఉల్లిపాయలకి పులుపు బాగా పడుతుందండి. ఈ గోంగూర పచ్చడి నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుందండి.